మన సంస్కృతిలో నవరాత్రాల ప్రాముఖ్యత చాలా ఉంది. మనకు ముఖ్యమైనవి 4 నవరాత్రాలు. అందులో మొదటిది చైత్రమాసంలో వచ్చే ఉగాది తర్వాత వచ్చే వసంత నవరాత్రాలు. అవి పాడ్యం చైత్ర శుద్ధ పాడ్యంతో మొదలై శ్రీరామనవమితో ముగుస్తాయి. రెండవ నవరాత్రాలు గణేష నవరాత్రాలు. అవి భాద్రపద శుద్ధ చతుర్థితో మొదలై 9 రోజులు గణపతి పూజ చేసిన తర్వాత స్వామి నిమజ్జనంతో ముగుస్తాయి. మూడవది శ్యామలా నవరాత్రాలు. అవి ఉత్తర భారతదేశంలో బహుళ ప్రాచుర్యత పొందాయి. మన దక్షిణ భారతంలో తక్కువ. ముఖ్యమైనవి దేవీ నవరాత్రాలు. వాటిని శరన్నవరాత్రాలు అని కూడా అంటారు. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు వచ్చేవే దేవీ నవరాత్రాలు. ఇవి అమ్మవారి అలంకరణకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ దేవీ నవరాత్రాల తెల్లవారి దసరా మనకి పెద్ద పండుగ. ఈ దేవీ నవరాత్రాలు ఎలా ఉద్భవించాయి, పురాణ కథ తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. వాడు బహుక్రూరుడు. జన్మతః రాక్షసుడైన వాడు బ్రహ్మగారి గురించి ఘోర తపస్సు చేసి మరణమే లేని వరం పొందాలని అడిగాడు. మరణం అనేది జాతస్య ధ్రువో మృత్యువు, మృత్యువు తప్పనిసరి కాబట్టి ప్రత్యామ్నాయం ఉండాలని బ్రహ్మగారు తెలుపగా, స్త్రీలంటే వాడికి విపరీతమైన హీనభావం. స్త్రీ వల్ల నేను చంపబడనులే అనే ధైర్యంతో వాడు స్త్రీచే మరణించడానికి ఒప్పుకుంటున్నాను అన్నాడు. తదాస్తు అన్నాడు విరించి. ఆ తర్వాత వాడి క్రూర కర్మలకు అంతే లేకుండా పోయింది. ఎన్నెన్నో పాపకర్మలు స్త్రీ బాల వృద్ధులను ఋషులను తపస్సులను చెప్పరాని బాధలు పెట్టసాగాడు. ఈ బాధలు భరించలేక అందరూ బ్రహ్మగారి గురించి ప్రార్థించగా త్రిమూర్తులు ఏకమై దీనికి ఏంటి ఉపాయం, వీడి సంహారం ఎలాగా అని ఆలోచించారు. అప్పుడు ఒక్క పార్వతీదేవి శక్తి స్వరూపిణి కాబట్టి ఆమె వల్లనే అవుతుంది, ఇంకా ఎవరి వల్ల కాదు అని ఆ దేవిని ప్రార్థించగా, అయ్యో అంత క్రూర స్వభావుణ్ణి అంత శక్తిమంతుణ్ణి నేను సంహరించగలనా అని ఆ తల్లి సందేహం వెలిబుచ్చింది. అప్పుడు మిగతా దేవతలంతా త్రిమూర్తులతో సహా మేము మా శక్తులను దారబోస్తాము, నువ్వు ధైర్యంగా వాడి అసురుణ్ణి చంపి దేశాన్ని రక్షించమ్మా, నువ్వు లోకమాతవి అని ప్రార్థించారు. అప్పుడు మొదటగా బ్రహ్మదేవుడు తన శక్తిని దారబోశాడు అమ్మవారికి. ఆ శక్తి బ్రహ్మిగా లోక ప్రసిద్ధం చెందింది. తర్వాత విష్ణువు తన యొక్క శక్తిని దారబోయగా ఆవిడ వైష్ణవి శక్తిగా మారి అమ్మలో లీనమైంది. మూడవది మహేశ్వరుడు తన శక్తిని దారబోయగా ఆ శక్తి మహేశ్వరిగా మారింది. నాలుగవ వాడు ఇంద్రుడు తన యొక్క శక్తిని దారబోయగా ఆమె ఇంద్రాణి అయ్యింది. కుమారస్వామి తన శక్తిని దారబోయగా ఆమె కౌమారి అయ్యింది.
చివరగా వరాహన స్వామి తన శక్తిని దారబోయగా వారాహి అయ్యింది. ఈ ఆరుగురు శక్తులతో పాటు లక్ష్మి, పార్వతి, సరస్వతి అమ్మల శక్తులు కూడా కలిసి 8 శక్తులు నవదుర్గలుగా మారి అమ్మ తేజోవంతమై మహా శక్తి స్వరూపిణి గారి ఆదిపరాశక్తిగా మారి తన సేనలతో మహిషాసురుని మీదికి దండెత్తింది. 9 రోజులు ఘోర యుద్ధం జరిగింది. 9 రోజుల తర్వాత వాణ్ణి శత్రుశేషం లేకుండా మొత్తంగా సమూలంగా వాణ్ణి సంహరించింది. ఈ 9 రోజులు యుద్ధం చేసిన అమ్మవారి శక్తికి గుర్తు చేసుకుంటూనే మనం 9 రోజులు నవరాత్రాలు చేసుకుని అమ్మను గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి 9 పేర్లతో పూజ చేస్తాం. మొదటి రోజు అమ్మవారి పేరు శైలపుత్రి. శైలపుత్రిగా అమ్మవారు గౌరవర్ణంతో, అమ్మవారు శైలపుత్రి అనగా హిమవంతుని కూతురు, శైలం హిమవంతుని కూతురు, శైలపుత్రిగా అమ్మవారు పూజలు అందుకుంటారు. రెండవ రోజు బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణిగా ఆమె శివుడి కోసం తపస్సు చేసి తన భర్తగా రూపొందించిన ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ అమ్మవారిని పూజ చేస్తాం. మూడవ రోజు చంద్రఘంట, నాలుగవ రోజు కూష్మాండ, ఐదవ రోజు స్కందమాత. స్కందమాత స్కందుడు అనగా కుమారస్వామి. కుమారస్వామి తల్లిని గుర్తు చేస్తూ మనం స్కందమాతగా అమ్మవారిని పూజ చేసుకుంటాం. ఆరవ రోజు కాత్యాయని. కాత్యాయని అనే ఋషి తన తపస్సు చేసి అమ్మవారిని పుత్రికగా పొందాడు. అందుకోసం అమ్మవారు కాత్యాయని అయ్యింది. ఆరవ రోజు కాత్యాయనిగా మనం పూజ చేసుకుంటాం. ఏడవ రోజు కాళరాత్రి. కాళరాత్రి అనగా భయంకరమైన శక్తి స్వరూపిణి. ఆమె క్రోధావేశాలతో నల్లటి శరీరంతో భయంకరంగా ఉంటుంది. ఎందువల్లంటే అమ్మవారు మంచికి మంచి, చెడుకు దుర్మార్గానికి అణచివేసే మహాశక్తి. కాబట్టి దుర్మార్గుల పాలిట కాళరాత్రి అని అర్థం చేసుకోవాలి. ఏడవ రోజు మహాగౌరి, ప్రసన్న స్వరూపంతో అందరినీ తీర్చిదిద్దే తల్లిగా ఉంటుంది. ఎనిమిదవ రోజు మహాగౌరి. మహాగౌరి అనగా అందరికీ కన్నతల్లి, లోకమాత, సాధుస్వరూపిణి, శాంతస్వరూపిణి. అమ్మవారు గౌరవర్ణంతో ఉంటుంది. శివునికి ఇల్లాలు. ఆమె మనల్ని ప్రకృతి స్వరూపిణి దీవిస్తుంది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. సిద్ధిదాత్రి అనగానే సమస్త సిద్ధులను ప్రసాదించే తల్లి సిద్ధిదాత్రి. మన ఆ రోజే మహిషాసురుని మర్దించి ఆ తల్లి మహిషాసుర మర్దినిగా కీర్తి నొందింది. సమస్త సిరులను ఒసగే సిద్ధిదాత్రిని పూజించి మన కోరికలన్నీ సిద్ధింపజేసుకుందాం. మన దసరా రోజు అన్ని కోరికలు సిద్ధించి రాజ్యాభిషేకం చేసుకున్న రాజ్యరాజేశ్వరిగా మన అందరి తల్లిగా సింహాసనేశ్వరిగా కొలుచుకుందాం. ఇది నవరాత్రుల యొక్క విశేషం.